AaVuriChivara పెద్ద కథ రెండవ భాగం. రచన పెనుమాక రత్నాకర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. బైక్లో అమ్మమ్మగారి ఊరు వెళ్తున్న చైతన్యను రాసుకుంటూ వెళ్తుంది ఒక కారు. ఆరా తీస్తే ఆ కారు ఓనర్ నాగభూషణం అనే ఓ రౌడీదని తెలుస్తుంది. ఆ నాగభూషణం తనను తాను నరకాసురుడిగా చెప్పుకుంటూ ఉంటాడు. ఇక AaVuriChivara పెద్ద కథ రెండవ భాగం వినండి. ఈలోగా కుక్కల మొరుగులకి లోపల నుంచి ఓ నడివయస్సు మనిషి నిక్కరేసుకుని ఖద్దరు బనీన్తో లంక పొగాకు చుట్ట కాలుతా వచ్చాడు. అతన్ని చూడగానే కేశవ, మీరియా బాగున్నావా అని అడిగాడు. నరకంలో ఉన్నోడికి ఏం బాగుంటుంది బాబయ్య, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? అమ్మగారి ఒంట్లో బాగుందా? మొన్న ఒళ్ళు నొప్పులకి ఇచ్చిన బిళ్ళలు బాగా పనిచేశాయని చెప్పు అన్నాడు. చైతూని చూసి ఈ అబ్బాయి ఎవరు అడిగాడు. అక్క కొడుకు మీరియా, మా మేనల్లుడు, కాకినాడలో ఉంటాడు. ఏదైనా ఉద్యోగమా బాబుకి? లేదు, ఇంకా చదువుతున్నాడు, ఇంకో ఏడాదిలో పూర్తవుద్ది, అప్పుడు లాయర్ అవుతాడు అని చెప్పాడు కేశవ. పోన్లే బాబు, బాగా చదువుకో, మీ అమ్మ నేను ఒకే ఈడోళ్ళం అని చెప్పాడు. అది సరే కాని మీరియా, మీ ఓనర్ గురించట చెప్పు, ఈడికి మా గొప్ప సరదాగా ఉంది, రైతులు అడిగితే ఇప్పుడు తీసుకొచ్చాను అన్నాడు కేశవ. ఈడా ఈడు నాకు ఓనరా నా తలకాయ, నా కర్మకాలి మా చిన్నోడికి ఇరవై నాలుగు గంటలు నొప్పొత్తే ఊళ్ళో రైతులెవరూ అప్పు ఇవ్వకపోయేసరికి ఇక గత్యంతరం లేక ఈడి దగ్గర ముప్పై ఏళ్ళు పది రూపాయల వడ్డీకి తీసుకున్నాను. నెల తిరిగేటప్పటికి తొమ్మిది వందలు కట్టాల్సి వచ్చేది. మూడు నెలలు కట్టకపోతే ఇంటికొచ్చి నాలుగు తన్నీసిపోయాడు. మరుసటి రోజు కట్టమని కట్టలేకపోయాను. ముందు మా ఆవిడి బతిమాలుకుందామని ఇక్కడికి వచ్చింది. దాన్ని ఇంట్లో ఎట్టి తాళబెట్టాడు. రెండు రోజుల తర్వాత తీసి నెల రోజులు ఇంటి పని, వంట పని, పెంట పని చేయించుకున్నాడు. బతిమాలితే దాన్ని వదిలి నన్నెట్టుకున్నాడు. మొత్తం బకాయన్నా తీర్చు, లేదా ఆరు నెలలు పనిచేయి, నీ అప్పు కొట్టేస్తాను అన్నాడు. ఇది ఐదో నెల. ఇంకో నెల పనిచేసి ఈ నరకంలోంచి బయటపడాలా. ఈడు చేసి పాపాలు చూస్తా పాపం మూట కట్టుకోలేను. ఇలాంటోణ్ణి నేను సినిమాల్లో కూడా చూడలేదు అని చెప్తా గేట్లోంచి ఒకతను రావటం చూసి మాట మార్చేశాడు. అతను కుక్కలకి పెడిగ్రీ పెడతా ఉంటే అతనికి వినిపించకుండా, ఈడో పిచ్చోడు, ప్రపంచంలో ఎవడికీ నచ్చని ఆ నరకాసురుణ్ణి ఈడొక్కడే మంచోడంటాడు, ఏమన్నా అంటే ఆడు గురించి నీకేం తెలుసు అంటాడు అని ఆ వచ్చినతని గురించి చెప్పాడు మీరియా.
నరకాసురుడు సంగతి చెప్తా, మడుసుల్ని మడుసుల్లా చూడుగాని కుక్కలకి అమలాపురం నుంచి ఏలు ఏలు తగిలేసి మేత తెత్తాడు. ఇన్ని రోజుల నుంచి ఆడికి అన్నీ టైంకి అందిస్తానా? నన్ను ఏ రోజు తిన్నావా అని అడగడు. రోజు ఆటికి మేతేసావా, అన్నీ బాగా తిన్నాయా అని అడుగుతాడు. ఆటికి రోజు తానం చేయిస్తాడు. ఆడికి ఎలా తెలుస్తుందో కానీ ఆటిని టయానికి దాటించడానికి కూడా తీసుకెళ్తాడు. ఆటికి చిన్న దెబ్బ తగిలినా హాస్పిటల్కి తీసుకుపోతాడు. ఖరీదైన మందులు ఇస్తాడు. మొన్న ఓ ఊరపంది కాలు రక్తం కార్చుకుంటా వచ్చింది. దాన్ని ఎత్తుకుని తానం చేయించమన్నాడు. తప్పక కొడతాడేమోనని భయమేసి చేయించాను. ఆడు నేను యానాం పశువుల హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చీపెడితే ఆ దెబ్బకి మందు రాసి కట్టుకట్టారు. అప్పటినుంచి ఆ ఊరపంది అదుగో ఆ బోన్లో ఉంది. మేం తిన్నా తినకపోయినా ఆటికి టయ్యానికి మేతెట్టాల్సిందే. లేకపోతే ఆ రోజు నాకు దరువే. ఆడికంటే నేను పదేళ్లు పెద్దోణ్ణి. అయినా నన్ను పచ్చి బూతులు తిడతాడు. తాగినప్పుడు మరీని. ఆడు తాగుతంటే నేను కాళ్ళు నొక్కాల. సరిగా నొక్కాపోతే చేతికిందని దాంతో కొడతాడు, పచ్చి బూతులు తిడతాడు అంటా పైకి వినిపించకుండా ఆణ్ణి బూతులు తిట్టుకున్నాడు మీరియా. మరి ఇతనికి పెళ్ళాం పిల్లలు లేరా? ఇంత ఇంట్లో ఒక్కడే ఉంటాడా? అది ఊరి చివర సుశానాల మధ్యన. అయ్యబాబోయ్, ఇలాంటోణ్ణి నేనిప్పుడు దాకా చూడలేదు అన్నాడు చేతు. లేకేం బాబా, ఈడి పెళ్ళాం మా తల్లి చానా అందగత్తి, గిలితే పాలుగారినట్టుండేది. ఒక కొడుకు కూతురు పుట్టారు. పిల్ల పిల్లోడు కూడా అచ్చం ఆళ్ళమ్మ పోలికే, అందగాళ్ళు మంచోళ్ళు. ఓ రోజు ఈడొచ్చి పటికి ఆవిడగారి ఊరి కుర్రోడు ఇక్కడ కేబుల్ దాంట్లో పనిచేస్తున్నాడు. ఆ కేబుల్ కుర్రోడు కనెక్షన్ బాగు చేయడానికి వచ్చాడంట. ఆడి మీద ఈడికి అనుమానం వచ్చింది. ఆ రాత్రే పిల్లలు పడుకున్నాక ఆ మాతల్లిని ఊరేసి చంపేశాడు. అది తెలిసి ఆ కేబుల్ కుర్రోడు ఊరుదిలి పారిపోయాడు. ఎక్కడికెళ్ళాడో ఇన్నేళ్లకైనా ఇప్పటికీ ఆ కుర్రోడి అజాపజా లేదు. మూడేళ్ల తర్వాత కూతురెవర్నో ప్రేమించిందని కూతుర్ని కూడా ఊరేసి చంపేశాడు. శవాన్ని కూడా కనిపించకుండా మాయం చేసేశాడు. ఆ పిల్ల శవాన్ని ఎవరిదో శవం కారుతున్న దాంట్లో పడేశాడని అందరూ చెప్పుకుంటారు. ఇవన్నీ చూసి కొడుకు ఆణ్ణి ఎదిరించలేక ఇంట్లోంచి పోయి ఆళ్ల అమ్మమ్మ ఇంట్లో తల దాచుకుంటున్నాడు అని చెప్పాడు. మరి ఇన్ని దుర్మార్గాలు హత్యలు చేతంటే ఎవరూ అతని మీద కేసట్లేదా అంటే, అదే ఆడు ఇంతమందిని బాగా ఉరేశాడని కాబోలు ఆడికి తలారి ఉద్యోగం ఇచ్చారు. ఆడికి ఆ ఉద్యోగం ఆడి పెళ్ళాన్ని చంపకముందే ఉందిలే. అందుకే పోలీసులందరితో ఆడికి చనువే, పెద్ద పెద్ద అధికారులతో సహా. అందుకే ఆడి మీద ఏ కేసు ఇచ్చినా తీసుకోరు. అయినా ఆడి మీద కేసు ఇచ్చేంత ధైర్యం ఎవరికీ లేదు. ఊళ్ళో పెద్ద మోతుబరి గాదిరాజు రాఘవరాజు గోరికి కూడా ఈడంటే ఉచ్చే. ఆరికున్న పరపతికి ఈయన్ని ఊళ్ళో లేకుండా చేసియ్యాలా. ఆరు ఈడి ఊసెత్తరు. ఈడు కూడా ఆరి జోలికి వెళ్ళడు. ఆడి బతుకెట్టుకుని భయపడ్డం కాని ఏడుత్తుం కాని నవ్వుదుం కాని ఒక్కపాలి చూడలేదు బాబా నేను అలాంటోడి రాక్షసుడు ఎలాంటి చావొత్తుందో కాని కొడుక్కి అని తిట్టుకున్నాడు. కేశవ చెప్పాడు, అవునురే, ఊళ్ళో ఓ జోక్ చెప్పుకుంటారు. ఈయన్ని నవ్వించినా ఏడిపించినా భయపెట్టినా ఈ మూడాటిల్లో ఏది చేసినా ఆడికి రాఘవరాజు గారు ఆ రకరం ఇస్తారంట, ఎవరైనా ఆ ప్రయత్నం చేయండి అని. కానీ ఊర్లో అంత సీన్ ఎవరికీ లేదు. ఆడు లేనప్పుడు వెనకాలే ఆడు ఈడు అని చెప్పుకోవటం, ఎదురుపడితే తలెత్తి చూసి అంత ధైర్యం కూడా లేదెవడికి. ఆడితో అందుకే ఏ రకమైన సంబంధాలు ఎట్టుకోరు. ఆడు కూడా ఎవరితోటి సంబంధం పట్టుకోడు. ఆడికి ఆడు ఇలా అందరినీ భయపెడతా దౌర్జన్యంగా బతకటాన్నే గొప్పగా చెప్పుకుంటాడు. ఊరికి కిలోమీటర్ దూరంలో ఉన్న కరెంటు, రోడ్డు, నీళ్లు ఎలా వచ్చాయో తెలుసా? పంచాయతీ వాళ్లను కూడా భయపెట్టి వేయించుకున్నాడు. కేబుల్ తీయించేసి డిష్ వేయించుకున్నాడు. ఆటికి మాత్రమే బిల్ కడతాడు, మిగతా ఆటికి దేనికి బిల్ కట్టడు. అసలు బిల్లే రాదు. ఆ కరెంటు పంచాయతీ అకౌంటే. ఇక నీటి పన్ను, ఇంటి పన్ను సరే సరి. యానాం బైపాసులో రాజుల బార్ నుంచి నెలకి సరిపడా బడ్వైజర్ బీర్లు ఐదు కేసులు తెచ్చుకుంటాడు. కొనుక్కుని కాదు, ఆళ్ళని భయం పెట్టే. వీడితో ఎందుకొచ్చిన తలపోటు అనుకుని చాలామంది ఆళ్ల ప్రశాంతత పోగొట్టుకోవటం ఇష్టం లేక ఇలా ఆడు ఆడమన్నట్లు ఆడుతున్నారు. మీరియా, ఈడు నీకు ఎన్నాళ్ళ నుంచి తెలుసు అంటే, ఓ పదేళ్ల నుంచి తెలుసు బాబా. అప్పుడు కొంచెం బాగానే ఉండేవాడు. రాను రాను రాక్షసుడి కంటే దుర్మార్గంగా తయారయ్యాడు. ఈడి చావు కోసం చూసి వాళ్లలో నేను మొదటోణ్ణి. రెండో వాడు అదిగో ఆ ఆవుకి దానా ఎడుతున్నాడే ఆడు. ఆని కూడా పెళ్ళానికి బాగోపోతే ఓ లచ్చిచ్చి అది తీర్చాపోతే ఆడి పెళ్ళాన్ని మొన్నటిదాకా ఉంచుకున్నాడు. ఓ నెల క్రితమే ఆ మడిసి కదల్లేనంత జబ్బుదైపోతే అంపేశాడు. ఆ ఆవుని తోలుకొచ్చి కట్టేసి అది సూడిది, అది ఈనిదాకా దాన్ని మేపమంటే ఆడు ఒప్పుకొని పనిచేస్తున్నాడు. ఆడికి ఓపిక లేక కాని లేకపోతే ఆడే సంపేదుడు ఈణ్ణి, అంత కసుంది ఆడికి ఈ కొడుకు మీద అని చెప్పాడు. ఈలోగా ఇందాక కుక్కలకి పెడిగ్రీ ఎట్టినతను వచ్చాడు ఆళ్ళ దగ్గరికి. అతని పేరు ఇంటూరి సుందర్రావు. ఎవరు మీరు, ఈడికేమవుతారు అని అడిగాడు. మాది ఊరే, మీరయ్య మా మేనమామ అవుతాడు. మా మేనల్లుడు ఊరి నుంచి వస్తే మీరియని పలకరిద్దామని తీసుకొచ్చా అని చెప్పాడు కేశవ. మరి మీ విషయాలు మాట్లాడుకోకుండా మా ఓడు గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు. ఓ అదా, మా ఓడు ఈ బోర్డు చదివి ఆశ్చర్యంగా అడుగుతుంటే మీరియమాయ తనకు తెలిసిందేదో చెప్తున్నాడు అంతేనండి అన్నాడు కేశవ. ఆడు చెప్పిందంతా విన్నాను. మా ఓడి గురించి ఈడికేం తెలుసని చెప్తున్నాడు? మా భూషణంగాడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆళ్ళది కొమర్రాజు లంక. ఆళ్ల నాన్న రాజుల దగ్గర పాలేర్తనం చేసేవాడు. ఆడికి ఆళ్ళమ్మన్నా ఆడి చెల్లెళ్ళన్నా చాలా ఇది. ఆడి చెల్లెలు పిచ్చిది, ఎన్ని ఆసుపత్రులు తిప్పినా నయం కాలేదు. ఆఖరికి రాయమండ్రి దానవాయిపేటలో ఉండి మానవ ఆసుపత్రిలో మందులాడిచ్చినా తగ్గలేదు.
ఓ ఏసంగి సెలవుల్లో ఈడు ఆళ్ల మేనమామగారూరు దేవరపల్లి వెళ్ళాడు. ఆడొచ్చేసరికి ఆళ్ల చెల్లి ముందు రోజు రేత్రించి కనపట్లేదని చెప్పింది ఆళ్లమ్మ. ఆడు ఆళ్ల నాన్న ఆళ్లమ్మ చెరో చోటుకి వెళ్ళి ఎతికారు, దొరకలేదు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అన్ని బస్టాండుల్లో పోస్టర్లు అంటించారు. ఎన్ని చేసినా పిల్ల దొరకలేదు. వారం రోజుల తర్వాత ఓ ఆడపిల్ల శవం ముక్తేశ్వరం రేవులోకి కొట్టుకొచ్చింది. ఆ శవం బాగా ఉబ్బిపోయి బట్టలు చిరిగిపోయి ఒళ్ళంతా నాచట్టేసి ముఖం చేపలు కొరుక్కేయటం వల్ల గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఆ శవాన్ని తీసుకుని ఇంటికొచ్చేసరికి పోలీసులొచ్చారు. ఆ శవాన్ని పోస్టుమార్టం చేయించారు. చేసిన డాక్టర్ ఆ అమ్మాయిని ఎవరో వికృతంగా మానభంగం చేసి హింసించి చంపేసి గౌతమిలో పడేశారని చెప్పాడు. అది ఇని ఆళ్లమ్మ గుండాగి చచ్చిపోయింది. ఆళ్ల నాన్న పిచ్చోడైపోయాడు. ఆ సంఘటన ఆడిలో ఎంత మార్పు తెచ్చిందంటే ఆడికి మొత్తం మనుషులన్నా ప్రేమలన్నా అసహ్యం. ఆళ్ల నాన్న ఆ సంఘటన జరిగాక ఐదేళ్లు బతికి చచ్చిపోయాడు ఆ బెంగతోటే. ఆ తర్వాత ఆడు నేను ఆ ఊరు వదిలి ఈ ఊరు చేశాం. ఆడు నన్ను కూడా మనిషిలా చూడ్డు. కాని నేను వదిలేస్తే ఆడెంతమందికి ప్రమాదకరమో నాకు తెలుసు. అందుకే నేను ఆడి కూడానే ఉంటున్నాను అని చెప్పాడు. మరి మీరు కూడా ఉంటే ఆళ్ళావిడ్ని కూతుర్ని ఎందుకు చంపాడు అని అడిగాడు కేశవ. ఓ అదా, నేను ఆడి కూడా జీవితాంతం ఉంటానేంటి అనుకుని సంబంధం చూసి పెళ్లి చేశాను. భార్యను కూడా బాగా చూసుకునేవాడు. పిల్లలు పెద్దోళ్ళవుతున్నారు గందా, ఇంకా బాగానే ఉంటాడనుకున్నాను. నాకు డక్కన్ సిమెంట్ పేటీలో ఉద్యోగం వస్తే పెళ్ళాం పిల్లల్ని తీసుకుని మిర్యాలగూడ దగ్గరున్న దాచేపల్లి వెళ్ళిపోయాను. అలా నేను దగ్గర లేనప్పుడు ఇదంతా జరిగింది. పోయినోడే మా ఇంటిది జబ్బు చేసి చచ్చిపోతే పిల్లలిద్దరినీ హాస్టల్లో జామీన్ చేసి ఈయన్ని కనిపెట్టుకుంటా నేనిక్కడ ఉంటున్నాను అని చెప్పాడు. ఇంత దుర్మార్గుణ్ణి చూడ్డమే ఇడ్డూరం అనుకుంటే ఇలాంటోడి కోసం ఇంత త్యాగం చేసి జతగాణ్ణి చూడ్డమా, మహా ఇడ్డూరంగా ఉంది వాళ్ళకి. మరి మీకో? ఇలా అనుకుంటుండగానే కేశవ అతన్ని చూసి, బాబాయ్, పెద్దాడ రాజుగారని ఊళ్ళో ఓ మోతుబరి రాజుగారున్నారు. పంచాయతీ కచేరీ కాడ రోజు పందాలేసుకుంటా ఉంటారు. ఓ రోజు ఆయన ఊరి చివరుంటాడే నరకాసురుడు, ఆయన్ని ఊర్లో ఎవరైనా ఏడిపించినా లేదా నవ్వించినా భయం పెట్టినా పదేళ్ళు ఇస్తాను, అదే పందుం అన్నాడు అక్కడ కూర్చున్న మిగిలినోళ్లతో.
ఇంకా ఉంది ఆ ఊరి చివర పెద్ద కథ చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.